సంత్ శివలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతికి వచ్చేసిన అతిథులకి అతిథులని గౌరవించాల్సిందిగా ప్యాన్స్తో కండు గౌరవించాల్సిందిగా కోరుకుంటున్నాను കാര്യം അത്യന്ത പവിത്രമ കാര്യം

मेरा नाम है की जय मेरा नाम है की जय कबीर जी राम राम की जय पानी पानी सबका पानी पसू करो भाई मैं दो थोड़ा हां ये थोड़ा जगह है ये सब हां मेरा मतलब हां मेरा नाम मेरा नाम हरि की जय बस हां चलो चलो अच्छा <laughs> <laughs> में उनका चला गाना है उनका चंद्र चला जय बोलो सतगुरु सेवालाल महाराज की जय भंगारी ब्रह्माचारी श्री संत सेवालाल महाराज की जय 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 मैं ध्यान दश दो हम फर्स्ट हाई दो ओ आरंभ है 5000 ये सही के सर ला मैं होबरा बापू

तो बोर्ड पूरी है सर हम बात करते हैं तोड़ देंगे ये लेते हैं ये लेंगे जय राम जी की जय जय श्री राम तो तो के तो तो ना। में ने दो, ने दो ना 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 तो मार, सदा मार पड़ता है, साड़ी एक में में लड़के फाँस रहे दो, फाँस लड़के भूल गए, ये कौन है? प्रिस्वाल ने चैंप्स दूर भूल गए, आरारे, प्रिस्वाल ने, प्रिस्वाल ने, हाँ, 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 نارو پروگرام وچ آیا ہاں ہاں جی ہاں اس پروگرام میں فارم پر نظر اس طرح کترے نہیں دے گا سر جو گل سر نہیں او لے گیا تے جو اس گانٹھ تھینک یو تھینک یو بہت نارو جو بہت اچھا پنجاڑ ہے دم نارو گیل ہے گا सेवा राम जय सेवा राम बहनंदा बहनंदा सर को सेवा भाई सर बगल सर बगल सर साधो जय श्री मेरा नाम हरी मुरली भगत बगल में गांव काळकोट साळकाळकोट याडीचाळीकोट तास धरती टो मालकसी साधा सूर्या सामने रेजे सुभी ते नळदारचा ते न्या ठेकालेला सेरो सुनिया सकार करे स्काले माथे माना सा पगे पगे माला जाऊँ सा उड़ी वाटे सुतो करे धुंगर थोड़ा तार सा अंगल मेर खाड़ो तार से काने कानी भट्टी करे ओ जतुंगा माता की నమస్కారాలు అండ్ సారీ ఐ మిస్సింగ్ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ నేను మాటలోకి వేస్తాను థాంక్యూ థాంక్యూ సరే ఏమీ చింతించకండి ఫోన్ మేడం మంచి అమూల్యమైన సందేశం ఇచ్చారు మేడం కాకపోతే ఏదో మనకు బాధ్యత మీదే ఉంటది మా కనీసం వారం రోజుల్లో కూడా ఈ పని చేసి పెట్టాలని కోరుకుంటు సేవలాల్ మహారాజ్ ఆశీస్సులు ఎన్నో ఉండాలని మీరు ఆరోగ్యంగా ఉండాలని మీ అన్నారట మా జాతి ఉండాలని కోరుస్తాం నేను ఇక్కడ ఉన్నానండి నేను అది అంటే ఉన్నాడు కాబట్టి కొద్ది సమయమైనా కూడా వారిని మీ అందరి ద్వారా జ్ఞాపకం చేసుకోవడానికి నాకే అవకాశం దొరికినందుకు నేను చాలా ధన్యవాదం చెప్పేసి నేను అనుకుంటున్నాను తర్వాత ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటి అంటే మనకొకప్పుడు సేవ చేయడానికి చాలా తక్కువ మంది ముందుకు వచ్చేవాడు ఎందుకంటే ఇప్పుడున్నీ ఆర్థిక వనరులు ఆ రోజుల్లో లేవు కానీ మీరు చూసినట్లయితే సంతేవ లాల్ గారు కావచ్చు కబీర్ గారు కావచ్చు సాయి గారు కావచ్చు షిరిడి సాయిబాబా గారు కావచ్చు ఇట్లా కొంతమంది మహనీయులు మహానుభావులు ఆ కాలంలో చాలా పేదరికంలో పుట్టినప్పటికీ మనం ఏమనుకుంటాం ఎవరైనా వచ్చి మనల్ని సహాయం పడితే మనం ఏమంటాం ఏ నా దగ్గర ఏముంది అది చేయడానికి అని అవునగా కానీ వాళ్ళు మనకన్నా పేదరికంలో పుట్టి కూడా వాళ్ళకున్న ధనవంతమైన లక్షణం ఏమిటి అంటే పేదవాళ్ళని సహకరించాలి పేదవాళ్ళకి సహాయం చేయాలి నేను మనిషిగా జన్మించినందుకు నా వంతుగా నేను సాటి మనిషికి కోడిపడాలి అనేటిది వాళ్ళ మనసులో ఉంది సో మళ్ళీ మనకి ఇంకొకటి ఏమంటారు పెద్దలు మనసు ఉంటే మార్గం వాళ్ళు ఒకరు పెట్టాలి అనుకుంటే ఎట్లన్నా పెడతారు అందరికి వీళ్ళు ఉదాహరణ వీళ్ళ జీవితాలతో చేసి చూపించారు మాటలు చెప్పలే వాళ్ళు ఏం చేశారు మాటలు చెప్పలే వాళ్ళే చేశారు వాళ్ళు చేయడం వల్లనే మనం ఈ రోజు ఇంతమంది జ్ఞాపకం చేసుకుంటున్నాం ఇంత జిల్లా అధికారులు అందరూ ఇక్కడ డిఈఓ కావచ్చు ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ కావచ్చు తహసీల్దార్ కావచ్చు మరి ముఖ్యంగా అందరూ ఆఫీసర్లు ఇక్కడ కూర్చొని ఆయన ఎందుకు స్మరించుకుంటున్నారు అంటే ఆయన మాటలు చెప్పలేదు చేతలు చేశాడు ఆ చేతల ద్వారానే ఆయన ప్రసిద్ధి ఇక్కడ దాకా వచ్చి ఎక్కడో కర్ణాటకలో పుట్టినాడు అని చెప్పేసి మనం అనుకుంటున్నాం ఇప్పుడు కర్ణాటకలో పుట్టినా అమెరికాలో పుట్టినా లండన్లో పుట్టినా అన్ని వార్తలు మనకి యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్ లోనో సోషల్ మీడియాలోనో వస్తున్నాయి కానీ ఒకప్పుడు ఉందా ఇదంతా లేదు మరి ఆ రోజుల్లోనే మరి అక్కడి నుంచి వాళ్ళ పేరు ప్రఖ్యాతికి ఇక్కడికి వచ్చినాయంటే మనం ఆలోచించాలి వాళ్ళు ఎంత కష్టపడి పని ఉంటారు ఎంత బాగా సహాయం చేసి ఉంటారు మరి మనం వాళ్ళలోంచి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి ఏమని అంటే నాకు చాతనైనంత మీద నేను నా తోటి వాళ్ళకి సహాయం చేస్తా అనేది ఒకటి రెండవది ఆయన చేసిన దాంట్లో ఇందాక నేను చదివినప్పుడు జీవిత చరిత్రలో ఏముంది అంటే ఆయన మద్యపానానికి వ్యతిరేకంగా పోట్లాడాయి ఇప్పుడు మద్యపాలకి వ్యతిరేకంగా ఆ రోజుల్లో పోట్లాడితే అప్పుడున్న వాళ్ళందరూ అర్థం చేసుకొని దాన్ని అనుసరించారు నాకు తెలిసి ఈ రోజులలో పోట్లాడితే మన ఆయన అదే అవధంలో వేసేటో ఎం ఎందుకు అంటే మనకి మనిషికంటే కూడా మద్యం బాగా ప్రియమైపోయింది మత్తు పదార్థానికి బాగా మానిసలైపోతున్నారు యువత అంతా కూడా పాడైపోతున్నది తల్లిదండ్రులు కానీ గురువులు కానీ ఏం అనలేకపోతున్నారు ఎవరైనా గురువు వాళ్ళకి గట్టిగా మా ఇట్లా చేయొద్దు బాబు అంటే మన పోయి గురువులను చొక్కా పట్టుకొని ఏ నువ్వెవరు నా పిల్లగాడు ఎవరైనా చేస్తాడు నేను కూడా అడుగుతా నువ్వెవరు అడగడానికి అని అంటున్నావు ఇది ఎంతవరకు కరెక్ట్గా మనం ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే ఆ గురువు చూపిన దారి ఏంటిది మద్యపాన వద్దు దుర్వసనాలు వద్దు మనం మంచి నడవడికతోని మంచి సమాజంగా మనం ఉండాలి అని చెప్పి చెప్పాడు మరి మనమేం చేస్తున్నామో మనం మనమే ప్రశ్న వేసుకోవాలి అట్లానే తల్లిదండ్రులు కూడా వాళ్ళని అందిస్తున్నాం ఏం మెసేజ్ ఇస్తున్నాం చూసుకొని ఇంకా ఈ సమాజం ఇంకా అభివృద్ధి చెందాల్సింది చాలా ఉంది సో వృధాగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఎక్కడ అవసరమో అక్కడే ఖర్చు పెట్టుకుంటూ మనల్లో ఎవరన్నా కొంచెం మంచి డాక్టర్లు ఉంటే మంచి హాస్పిటల్ పెడితే కొంత పెద్దలకి ఫ్రీగా చేయడం కొంత మిగతా వాళ్ళకి ఫీజు తీసుకోవడం బాగా చదువుకునే స్కూల్ పెట్టినా ట్యూటోరియల్ పెట్టినా కొంత పిల్లలకి ఇవ్వడం కొంత మిగతా వాళ్ళకి తీసుకోవడం అట్లా చేస్తే కొంచెం బాగుంటుందేమో అని నా సలహా సో ఇవి అన్నీ కూడా పరిశీలించాలి పర్యటనలోకి తీసుకోవాలి మనందరినీ కూర్చున్నప్పుడు మన పొదుపు గురించి ఇప్పుడు మనం చూడండి మన తండాలోనే ఒక టెంపుల్ కట్టాలి అంటే మనం డబ్బులు ఇస్తాం మన తండాలో ఉన్న స్కూల్లో ఒక టాయిలెట్ కావాలంటే ఎందుకు మన పిల్లలే కదా చదువుతారు ఇవ్వచ్చు కదా మంచి పుస్తకాలు ఇవ్వచ్చు కదా ఆ లైబ్రరీలో వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు చదివేటట్టు చేస్తారు సో ఇట్లా కొంచెం చిన్న చిన్న ఏ మార్పులు మనకి మనం ఏం చేసుకోగలుగుతాం ఒక సొసైటీ లాగా ఉండి వరి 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 వేస్తాం ఆ వరి వేసి మొత్తం దానికి ధర లేకపోయి బాధపడే బదులు వరికి బదులు చరికేసుకుందాం మనమే అక్కడే ఒక చిన్న పెద్ద షుగర్ ఫ్యాక్టరీ పెట్టమని నేను బెల్లం ఫ్యాక్టరీ పెడుతున్నాం నుంచి వచ్చే ఇటాలియన్ ఇంకా పెట్రోల్ ప్రోడక్ట్స్ వస్తాయి అవి పెట్టుకుందాం లేదంటే పశువులు పెట్టుకుందాం ఒక చిన్న డైరీ ఫామ్ పెట్టుకుందాం ఇవి అన్నీ మనం చేయగలుగుతాం ఒక సొసైటీ లాగా మనం ఫామ్గా అయితే కానీ ఆ పగ్గాలు ఇచ్చేటప్పుడు చూడాలి భయపడి దౌర్జన్యానికి భయపడి ఆ పగ్గాలు మనం దొంగల చేతిలో పెట్టామనుకోండి వాళ్ళు మునుగుతారు వాళ్ళు తేరుతారు మనల్ని ముంచుతారు సో మంచి నాయకత్వం మంచి ఆలోచన మంచి విద్యార్థులు మంచి సొసైటీ అనే చిన్న తాండాకి మనం ఫస్ట్ చేసుకుందాం అట్లా కొన్ని కొన్ని తాండాలు డెవలప్ అయితే ఆటోమేటిక్గా మన సమాజం కూడా డెవలప్ అవుతుంది తద్వారా రాష్ట్రం దేశం కూడా డెవలప్ అవుతుంది ఈ రోజు ఇక్కడ చాలా ఘనంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషం సంత సేవల జయంతి సందర్భంలో మొట్టమొదగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం మొన్ననే పదిహేనవ తేదీనాడు మన ధర్మానాయక్ తండలో ఇక్కడ మా సర్పంచ్ గారు ఉప సర్పంచ్ అమ్మ అక్కడ సభ్యులు పిలవడం అక్కడికి వెళ్ళి శివలాల్ మహారాజ్ గారికి పూర్వమానాలు అర్పించుకొని వెళ్ళడం జరిగింది ఈరోజు మేము ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాను గతంలో నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత మీ అందరి కోరిక మేరకు ఇక్కడ ఈ స్థలాన్ని మన ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఒక పోస్ట్ మెట్రిక్ హాస్టల్ కావాలంటే కోటి నలభై లక్షలు మంజూరు చేస్తే అది స్థలం కొంత వివాదం పడుతుంది ఈరోజు ఇక్కడ మీరు అందరూ ఉన్నది కాదు మీరు లేనప్పుడు కూడా నేను ఆడియో గారికి పదే పదే చెప్పిన అది కోర్టులో వివాదం ఉంది మరి వేరే స్థలమైన చూపించాలని చెప్పి చెప్పడమే కాదు మన ప్రిన్సిపల్ సెక్రటరీ శరత్ గారికి మన పొయ్యేలు కలవడం చీఫ్ ఇంజనీర్ గారిని కూడా అక్కడే కలవడం ఇది కోర్టు వివాదంలో ఉంది కాబట్టి స్థలం వేరేది ఇవ్వమంటే నేను అతి తరంలో మంజూరు చేయాలని కూడా చెప్పినా తప్పకుండా మంజూరు చేయించి మన పిల్లలకు మంచి హాస్టల్ వసతి ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా ఇప్పుడు నాకేమి ఎలక్షన్లు లేవు ఇంకా పోల నాలుగేళ్ళకి అప్పటికి ఇష్టమంటే చేస్తుంది లేకుంటే లేదు నువ్వు దాకా వంద మందిగా వచ్చేసాం అది అందరూ ఒక అభిమానం కానీ ఒక బాధ్యతగా ప్రజాప్రతినిధులు మీరు గెలిపించినప్పుడు నిరంతరం ఆలోచన చేయాలి దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ నేను కోరిక ఎందుకంటే నేను ఉన్న ప్రభుత్వం పోయింది మనతో అవుతుందో కాదో కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఏది ఏమైనా కానీ మన ప్రాంత ప్రజలకు సేవ చేయాలి అభివృద్ధి కావాలని చెప్పి ఇక్కడ చెప్పేది కాదు మీరు ఎలా మీ డిపార్ట్మెంట్ కూడా తెలుస్తుంది యాభై లక్షల రూపాయలు సంఘ భోధనకి ఇవ్వాలని చెప్పి ఏదో పొలిటికల్ మీటింగ్లో కాదు అటేషనల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి చీఫ్ సెక్రటరీ ప్రతి తండా కూడా ఒక పది లక్షలు ఇవ్వాలి ప్రతి తండా ఒక పది లక్షల రూపాయలు చెప్పుకోవడం జరిగింది ఈ రకంగా కాకుండా ఇంకొక ముప్పై గుంతాలు ఎందుకంటే మనకు అసలు ఇవాళ మందు దొరుకుతుంది మీకు తెలుసు బజారానికి ఇచ్చారు మాకు ఇంకొక వర్గాన్ని చేయలేదు అంటారు అని చెప్పి ఇంకొక ముప్పై గుంతాలు దగ్గర దూరం అయినా కానీ జగిత్యాల జిల్లాకైనా గత దగ్గర వేరే వర్గాన్ని కూడా మన గిరిజనులకు ఇవ్వాలని చెప్పుకోవడం జరిగింది ఈ రకంగా మీకోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం దాంతోపాటుగా మన మంగళ స్కూల్ కావచ్చు చిత్రమే స్కూల్ కావచ్చు ఒడలింగ స్కూల్ కావచ్చు ఇవాళ ఒకరి అయితే ఇంకా ఏకలవ్య పాఠశాల కావాలని చెప్పి నేను ఢిల్లీకి వెళ్ళి కలిసిన విషయం మీరు అందరూ కూడా చూసి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను అక్కడ ఉన్న మన జ్యోగం గారి ఇంకొక డిప్యూటీ మంత్రి గారిని కూడా ప్రత్యేకంగా కలిసిన ఉమ్మడి జిల్లాకు సంబంధించి మరిపట్లాడ ఒకటే ఉంది ఏకదే పాఠశాల ఆ స్థలాన్ని ఇచ్చిన ఎవరైతే తాతలన్నారో కొంత స్థలాన్ని ఊరి దగ్గర ఇచ్చిన వాళ్ళ కుటుంబానికి నాకు ఇంకొక బిల్లికి ఇచ్చిన వాళ్ళ ఇచ్చిన మా ఈ అందులో ఇక్కడ కూడా కావాలి బీర్పూర్లో స్థలం ఉంది అక్కడ గోదావరి లోపల కూడా మన బంజారావులు గోడుల్లో అందరూ ఉంటారు ఇవ్వాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా ఎంపీ గారు నేను ఇద్దరు వెళ్ళి గిరిజన మంత్రి గారు కలిసిన అవన్నీ ఫోటోలు వార్తలు అన్ని పేపర్లు చూసాను తప్పకుండా ఇవన్నీ కోసం ఇంకా ప్రయత్నం చేస్తామని చెప్పాలి తెలియజేస్తూ ఈనాడు సంత్ శివలాల్ మహారాజ్ గురించి మీకు నేను చెప్పే విధంగా ఎందుకంటే మీకే అన్ని విషయాలు తెలుసు నేను భగవంతుని ఆరాధిస్తారు అలాంటి సంత్ సేవలాల్ మహారాజ్ గారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈ సమాజంలో వారి ఆశయాల అనుగుణంగా పనిచేసి మనందరం కలిసి మలిసి ఉండాలని చెప్పి ఈ ప్రాంతాన్ని మనం శాంతియుతంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఆ ప్రాంతం ప్రార్థిస్తూ ఆ సంత శివలా మహారాజ్ గారి దివ్య ఆశీస్సులతో సర్వేజన సుగ్రోభావం తటం సమస్త లోక సుగ్రోభావం తటం అందరూ కూడా బాగుండాలి వన్యభావం కావచ్చు జీవాలు కావచ్చు సంస్థలో కాంటవన్నీ కూడా వస్తాయి మరి వాటన్నిటి అన్నిటి కోసం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి తెలియని ఆహ్వానించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు పండగ శుభార్ జయంతి సందర్భంగా శుభార్